కొటియా గ్రామాలు ఆంధ్ర, ఒడిశా సరిహద్దులోని ఈ ముప్పై నాలుగు గ్రామాలు ఏ రాష్ట్రానివి? దశాబ్దాలుగా ఈ వివాదం ఎందుకు కొనసాగుతోంది? ఒక ఓటరు ఒకటి కంటే ఎక్కువ ఓట్లు వేస్తే అది నేరం. అలా వేస్తే ఆ రెండు ఓట్లు చెల్లవు. కానీ ఆంధ్ర, ఒడిశా సరిహద్దులో ఉన్న ముప్పై నాలుగు గ్రామాలకు చెందిన దాదాపు నాలుగు వేల మంది ఓటర్లు అధికారికంగా రెండేసి ఓట్లు వేస్తారు. అది ఒక రాష్ట్రంలో కాదు, రెండు రాష్ట్రాల్లో. అలా ఓట్లు వేయడం కోసమే ఆంధ్రప్రదేశ్, ఒడిశా రెండు రాష్ట్రాలు వీరికి పోటీ పడి ఓటు హక్కుతో పాటు అనేక పథకాలు అందిస్తున్నాయి. దీంతో ఇక్కడ గిరిజనులకు రెండు రేషన్ కార్డులు, రెండు పింఛన్ కార్డులు, రెండు ఓటరు కార్డులు ఇలా అన్నీ రెండేసి ఉంటాయి. అలాగే రెండు రాష్ట్రాల ప్రజాప్రతినిధులను వీరు ఎన్నుకుంటారు. ఈ గ్రామాల కథేంటి? వీటిపై రెండు రాష్ట్రాలకు ఇంత ప్రేమ దేనికి? వీటిని తెలుసుకుందాం. సర్వేతో మొదలైన సమస్య. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా, ఒడిశాలోని కోరాపుట్ జిల్లాల మధ్య ఉండే షెడ్యూల్ ప్రాంతంలోని ఇరవై ఒకటి గ్రామాల్ని కొటియా గ్రామాలుగా పిలుస్తారు. ఇక్కడ దాదాపు పదిహేను వేల మంది నివసిస్తున్నారు. వీరిలో మూడు వేల తొమ్మిది వందల రెండు మంది ఓటర్లు. వీరు ఇటు ఆంధ్రాలోను అటు ఒడిశాలో ఓటు హక్కును కలిగి ఉంటారు. ఒడిశా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు అవతరించినప్పుడు కొటియా గ్రామాల్లో సర్వే జరగలేదు. వీటిని ఏ రాష్ట్రంలోనూ కలపలేదు. ఈ గ్రామాలు తమ పరిధిలోనివేనంటూ ఇరు రాష్ట్రాలు వాదిస్తున్నాయి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. అప్పటి నుంచి ముందుకు కదలని కొటియా కేసుపై రెండు వేలులో సుప్రీంకోర్టు ఓ ప్రతిపాదన చేసింది. దాని ప్రకారం కొటియా సమస్యను పరిష్కరించేందుకు ఇరు రాష్ట్రాల సమ్మతితో జైపూర్ జిల్లా జడ్జి అధ్యక్షతన ఆరుగురు సభ్యుల కమిటీని వేసింది. అందులో ఇరు రాష్ట్రాలకు చెందిన అధికారులు, న్యాయవాదులు ఉన్నారు. కొటియా విషయంలో ఈ కమిటీ క్షేత్రస్థాయిలో పర్యటనలు, కోర్టులో వాదనలు చేసింది. అయినా విషయానికి కొలిక్కి రాలేదు. తర్వాత రెండు వేల ఆరులో ఈ సమస్యని పార్లమెంటులో తేల్చుకోవాలని సుప్రీంకోర్టు సూచించింది. కొటియా గ్రామాలుగా ఉన్న ఇరవై ఒకటి గ్రామాలు మరికొన్ని గ్రామాలుగా విడిపోయి వాటి సంఖ్య ప్రస్తుతం ముప్పై నాలుగు. పంతొమ్మిది వందల నలభై రెండులో పరిపాలనా సౌలభ్యం కోసం బ్రిటిష్ ప్రభుత్వం రాష్ట్రాలను ఏర్పాటు చేయాలనే ఆలోచన చేసింది. దానికోసం పంతొమ్మిది వందల నలభై రెండులో సర్వే జరిపించింది. ఆ క్రమంలో ఏపీ, ఒడిశా, మధ్యప్రదేశ్, బీహార్ రాష్ట్రాల సరిహద్దులు నిర్ణయించేందుకు గిల్ జి అనే సర్వే అండ్ ల్యాండ్ రికార్డు కార్యాలయ అధికారి సర్వే నిర్వహించారు. ఇందులో ఏపీ, ఒడిశా సరిహద్దుల్లోని నూట ఒకటి గ్రామాలను సమస్యాత్మకమైనవిగా గుర్తించారు. వీటిలో కొన్నింటిని ఇరు రాష్ట్రాల్లో విలీనం చేయగా కొటియా పంచాయతీ పరిధిలో ఇరవై ఒకటి గ్రూపు గ్రామాల సంగతి తేల్చలేదు. అప్పట్నుంచి ఈ గ్రామాలు తమవంటే తమవని ఒడిశా, ఆంధ్ర పట్టుబడుతున్నాయి. ఈ గ్రామాల వివాదంపై రెండు రాష్ట్రాలు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే కోర్టు స్టేటస్కో విధించింది. దీంతో ఇప్పటికీ పరిష్కారం లభించలేదు. అసలు కొటియా గ్రామాల సమస్యపై అవగాహన ఉన్నవారు కూడా లేరు. ఏపీ తరపున ఈ సమస్యపై పనిచేసిన ఆర్జేడీ చనిపోయారు. కాకినాడకు చెందిన మరో సర్వేయర్ చలపతిరావు రిటైర్డ్ అయిపోయారు. ప్రస్తుతానికి ఈ సమస్యపై అవగాహన ఉండి పనిచేసిన వారిలో నేను, చలపతిరావు మాత్రమే ఉన్నాం అని ఆయన తెలిపారు.
పథకాలు ఆంధ్ర, పనులు ఒడిశా. గత ఏడాది ఫిబ్రవరిలో ఒడిశా స్థానిక ఎన్నికల్లో ఓటేసిన ఈ గిరిజనం ఇప్పుడు ఏపీ పంచాయతీ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. కొటియా, కురిటిభద్ర, మడకార్, డోలియాంబ తదితర గ్రామాలు ఒడిశాకు, నేరేళ్ల వలస, ఎగువ శంబి, దిగువ శంబి, ధూళిభద్ర, మూలతాడి వలస, పగులు చెన్నేరు, పట్టు చెన్నేరులు, సొలిపిగుడ, శిఖపరువు గ్రామాలు ఏపీ భూభాగానికి సమీపంలో ఉంటాయి. మిగతావి రెండు సరిహద్దులకి దాదాపు సమాన దూరంలో ఉంటాయి. దీంతో ఏ రాష్ట్రానికి సమీపంగా ఉన్న గ్రామాలపై ఆ రాష్ట్ర ప్రభుత్వం పట్టు సాధించేందుకు ప్రయత్నాలు చేస్తోంది. అయితే ఇందులో ఒడిశా రాష్ట్రానిదే పైచేయిగా కనిపిస్తోంది. ఎందుకంటే రోడ్లు వేయడంతో పాటు అనేక కార్యాలయాలు ఆ రాష్ట్రం నిర్మిస్తోంది. ఎక్కడ చూసినా ఒడిశా కార్యాలయాలు, ఒరియా భాషలోని బోర్డులే కనిపిస్తున్నాయి తప్ప తెలుగు భాషలో అరుదుగా బోర్డులు కనిపిస్తాయి. అయితే రెండు రాష్ట్రాల ఫలాలను అందుకుంటున్న కొటియా గ్రామాల గిరిజనం అభివృద్ధి కోసం ఒడిశా ప్రభుత్వాన్ని, సంక్షేమ పథకాల కోసం ఏపీ ప్రభుత్వాన్ని నమ్ముకుంటున్నారు. కొటియాపై ప్రేమకు ఖనిజాలే కారణమా? కేసులు, క్షేత్రస్థాయి పర్యటనలు, రాజకీయాలు ఎలా ఉన్నా అసలు ఈ ప్రాంతంపై ఇరు రాష్ట్రాలకు ఇంత ప్రేమ ఎందుకు? గిరి శిఖర ప్రాంతంలో ఎవరికి పట్టనట్లు ఉండే ఈ కొటియా గ్రామాల్లో వందల కోట్ల రూపాయలు పెట్టి ఎందుకు పోటీపడి మరీ రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు అభివృద్ధి పనులు చేస్తున్నాయి? ఈ ప్రాంతంలో విలువైన ఖనిజాలు ఉన్నాయని, వాటిని దక్కించుకోవాలంటే ముందుగా ఇక్కడి గిరిజనుల మనస్సుని గెలుచుకోవాలని, అందుకే ప్రభుత్వాలు పోటీపడి మరి పథకాలు ఇస్తూ పనులు చేస్తున్నాయని వామపక్ష నాయకులు అంటున్నారు. ఇక్కడ చాలా రోజులుగా రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు ఏదో సాకుతో కొండలు తవ్వడం చేస్తున్నాయి. ఇదంతా చూస్తుంటే ఇక్కడ రహస్యంగా ఖనిజ అన్వేషణ జరుగుతుందనే అనిపిస్తుంది. అయితే ఏదో ఒక రూపంలో ప్రజలకు మంచి జరగడం శుభపరిణామమే. కాకపోతే ఈ వివాదాన్ని త్వరగా తేల్చుకోకపోతే ప్రస్తుతానికి గిరిజనులకి బాగున్నా భవిష్యత్తులో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కొటియా గ్రామాల పరిధిలో ఖనిజ సంపద అనే మాట అందరి నోటా వినిపిస్తూనే ఉంది. అసలు నిజంగా ఇక్కడ ఖనిజాలు ఉన్నాయా? తూర్పు కనుమల్లో చాలా చోట్ల ఖనిజాలు ఉన్నాయి. ముఖ్యంగా బాక్సైట్ వంటి ఖనిజాలు విస్తారంగా ఉన్నాయి. మనం ఒప్పుకున్నా లేకున్నా ఖనిజాలను తవ్వడానికి ఏ ప్రభుత్వము సంకోచించదు. విలువైన ఖనిజాలున్న ప్రాంతాలను తమ పరిధిలోకి తెచ్చుకోవాలనే చూస్తాయి. కొటియా గ్రామాల పరిధిలోని కొండల్లో కూడా విలువైన ఖనిజాలు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ తూర్పు కనుమల్లోని ఈ బెల్ట్లో మాంగనీసు, ఇనుము, లైమ్ కంకర, క్వార్జ్, గ్రానైట్, రంగురాళ్లు వంటి ఖనిజ సంపద ఉంది. వీటితో పాటు జల, జంతు సంపద కూడా అపారం. వీటిని కాపాడుకోవాలి. అసలు తూర్పు కనుమల్ని బయోడైవర్సిటీ హాట్ స్పాట్గా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఫ్రెండ్స్, మీరు చేసే కామెంట్ ప్రతి ఒక్కటే కూడా నిజాన్ని బయటకు తీసుకొస్తుంది కాబట్టి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్రజల కోసమా, అక్కడున్న ప్రజానా కోసమా? ఇది ఏపీకి వెళితే బాగుంటుందా లేకపోతే ఒరిస్సాకి వెళ్తే బాగుంటుందా?